అంత్యక్రియల్లో కొన్ని ప్రత్యేకమైన రీతులు జరగడం మనం చూస్తూనే ఉంటాం. అవాటిలో ముఖ్యంగా పత్రి నీరు ఉన్న మట్టి కుండను చుట్టూ తిరిగి పగలగొట్టే ఆచారం. ఇది ఎందుకు చేస్తారు? దానిలో ఏమి అర్థం దాగి ఉంది?
అంత్యక్రియలప్పుడు కుండలో నీరు పోసి రంధ్రాలు పెట్టి పగలగొడతారు. ఎందుకో మీకు తెలుసా? అయితే వాచ్ the story. వాస్తవానికి శరీరం ఆత్మ రెండూ వేరువేరు. కలియుగ ధర్మం ప్రకారం మనిషి జీవితకాలం 120 సంవత్సరాలు. కానీ ఈ మందులు తిండికి ఆయుష్ 100 సంవత్సరాల లోపు పడిపోయింది. ఇంకా కొందరైతే ఈ కొత్త కొత్త రోగాలకు 60కే అంతిమయాత్ర అవుతుంది. ఆత్మ చెప్పినట్టు శరీరం వినాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు అందులో ఆత్మ ఉంటుంది. శరీరం చనిపోయిందంటే అందులో ఆత్మ ఉండలేదు. ఎందుకంటే ఆత్మ చెప్పినట్టు శరీరం వినే స్థితిలో లేదు. బ్రతికి ఉన్నంత కాలం భార్య, పిల్లలు, బంధువులు, స్నేహితులు, తాగుడు, తినుడు, పైసలు సంపాదించడంలో లీనమైపోతుంది. ఎప్పుడైతే మనిషి చనిపోతాడో శరీరం నుండి ఆత్మ వేరైపోతుంది. శరీరాన్ని దహనం చేసేదాకా ఆత్మ మళ్లీ తన శరీరంలోకి వచ్చి తిరిగి శరీరాన్ని లేపి మళ్లీ తన వాళ్లతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. పాడకట్టి శరీరాన్ని ఎత్తుకుపోయేటప్పుడు శ్మశానానికి కొద్ది దూరంలో దాన్ని దింపి చిన్న ముల్లెలో కట్టిన బియ్యాన్ని, అంటే డెలివరీ అయ్యి బిడ్డ బ్రతికి చనిపోయిన ఆడవాళ్లకి ఆవాలు కడతారు. బియ్యాన్ని విప్పి కింద పోస్తారు. ఎందుకంటే శరీరాన్ని కాల్చిన తర్వాత ఇంటి మీద తన వాళ్ల మీద ఇష్టంతో ఆత్మ ఇంటికి రావాలంటే శరీరం మీద చల్లిన పేలాలు, ఈ బియ్యాన్ని పూర్తిగా ఒక్కో గింజను లెక్కించిన తర్వాతనే ఆత్మకి తన వాళ్లను చూడడానికి అనుమతి దొరుకుతుంది. ఇది కూడా సూర్యోదయం లోపు మాత్రమే చేయాలి. అంతలోపు లెక్కించకపోతే మళ్లీ తిరిగి మొదటి నుంచి లెక్కించాలి. శరీరాన్ని చితి మీద పెట్టి కుండలో నీరు పోసి దానికి రంధ్రాలు పెడుతూ చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే కుండ నీ శరీరం లాంటిది, అందులో ఉన్న నీరు నీ ఆత్మ లాంటిది. కుండకు పెట్టిన రంధ్రం నుంచి నీరు ఎలాగైతే వెళ్లిపోతుందో నీ శరీరం నుంచి కూడా ఆత్మ బయటికి పోతుంది. కుండను కింద పడేసి పగలగొడతాం. అంటే ఇప్పుడు నీ శరీరాన్ని కాల్చేస్తాము, ఇంకా నీకు ఈ శరీరం ఉండదు, నువ్వు వెళ్ళిపో అని ఆత్మకు మనమిచ్చే సంకేతం అన్నమాట. హిందూ సంప్రదాయంలో చేసే ప్రతి ఒక్క పనికి ఓ అర్థం దాగి ఉంటుంది. కానీ తెలిసిన వారు తెలియని వాళ్లకు చెప్పరు. అదే మన కర్మ. ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే ఏమో నాకు తెలియదు, మా తాత ఇలాగే చేశాడు, మా నాన్న ఇలాగే చేశాడు, నేను ఇలాగే చేస్తున్నాను, కానీ ఎందుకు చేస్తున్నానో తెలియదు అని చెబుతారు. దయచేసి భారత ఆచార సాంప్రదాయాల గురించి తక్కువ అంచనా వేయకండి. అందులో నిగూఢ అర్థం దాగి ఉంటుంది. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి.